వెళ్ళిపోయాడు.
ఎంతకాలంగా ఇది జరుగుతుంది?
రెండు సంవత్సరాల నుండి జరుగుతుంది సార్.
రెండు సంవత్సరాల నుంచి ఆ అమ్మాయిని పట్టుకునే తిరుగుతున్నాడా?
ఆ! అవును సార్.
మరి పోలీసులు ఏమి చర్యలు తీసుకోలేదా?
పోలీసులు సెటిల్మెంట్ చేస్తున్నారులే గానీ తను వింటున్నట్టు వింటున్నాడు. తర్వాత తను చేసేవన్నీ చేస్తున్నాడు.
మరి ఇప్పుడు వాళ్ళని ఎవరిని తీసుకురాలేదా?
ఎవరు రాలా.
ఎవరు రాలేదు సార్. వాళ్ళ అత్త మాయోళ్ళు వచ్చారు.
అసలు అబ్బాయిని కూడా తీసుకొని రాలేదా? ఆ.
అంతే.
అసలు వాళ్ళు ఎక్కడ ఉన్నారంట?
వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అల్లూరులోనే ఉన్నారు సార్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది?
కంచికచర్లలో.
మీ ఎక్కడన్నా
మా చెల్లి ఎక్కడ వెళ్ళిందో అది ఇంకా తెలియలేదు సార్.
మీ బంధువులు కనుక్కున్నారా?
ఆ!
ఆ కను
కనుక్కున్నాం. అన్ని చోట్ల కనుక్కున్నాం. ఎక్కడ దొరకలేదు. అందుకని పోలీస్ స్టేషన్‌కొచ్చి మిస్సింగ్ కేస్ పెట్టాము. నం మా చెల్లికి మ్యారేజ్ టూ థౌజండ్ ఎయిటీన్‌లో మ్యారేజ్ అయిందండి. వాళ్ళ ఆయన వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకొని టూ ఇయర్స్ బ్యాక్ నుండి చాలా కష్టాలు పెడుతున్నాడు. ఎన్ని సార్లు పోలీస్ స్టేషన్‌కొచ్చినా సెటిల్మెంట్ చేసి పంపిస్తున్నారులే గానీ, ఏం ప్రయోజనం లేదు సార్. ఇవాళేమో మ్యారేజ్ చేసుకున్నట్టు ఆ అమ్మాయితో మ్యారేజ్ చేసుకున్నట్టు వీడియో పెడితే అది చూసి మా చెల్లి ఏడ్చి చచ్చిపోతానని బాబుని తీసుకొని వెళ్ళిపోయింది ఇల్లు వదిలేసి. ఎక్కడ వెతికినా దొరకట్లేదు.
ఇప్పుడు
అందుకని మిస్సింగ్ కేస్ పెడదామని పోలీస్ స్టేషన్‌కొచ్చాము.
ఆ పిల్ల వాళ్ళకి పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
టూ థౌజండ్ ఎయిటీన్‌లో అయింది. సెవెన్ ఇయర్స్ అయింది సార్ మ్యారేజ్ అయ్యి.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఒక బాబు.
ఒక బాబు, చిన్న బాబు ఫోర్ ఇయర్స్.
మీకు ఏం చెప్పి వెళ్ళిపోయింది ఇంట్లో? మీకు చెప్పిందా చెప్పలేదా?
మాకు చెప్పలేదు సార్.
చెప్పలేదు సార్. పొద్దున్నే లెగిసి అమ్మతో చెప్పిందంట ఏడుస్తూ.
ఆ.
మ్యారేజ్ చేసుకున్నాడు ఇలాగా అని. తర్వాత చూసుకుందాంలేమ్మా వాళ్ళ పెద్దోళ్ళతో మాట్లాడదాం అంటే మా అమ్మ లెగిసేటప్పటికే వెళ్ళిపోయింది బాబుని తీసుకొని.
ఎన్నింటికి వెళ్ళిపోయారు?
మార్నింగ్ I ఐదింటికి.
ఐదింటికి. అంటే వేరే అమ్మాయితో అక్రమ సంబంధం ఉందా?
ఆ! అక్రమ సం ఆ!
పెళ్లి వీడియోలు అయన్నీ పంపించారు.
పెళ్లి మ్యా మ్యారేజ్ వీడియోస్ అన్నీ పెట్టాడు కదా!
మ్యారేజ్ అయినట్టు పెళ్లి వీడియో.
అక్రమ సంబంధం పెట్టుకున్నాడు.